ఆ, ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏమనగా, ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నటువంటి నేరాలు సైబర్ నేరాలు. ఈ సైబర్ నేరాల నుంచి ప్రజలందరూ తమను తాము కాపాడుకోవాలంటే చాలా జాగ్రత్తతో మరియు కొన్ని ఖచ్చితమైన ఆ, సూచనలు పాటించవలసి పాటించవలసి వస్తుంది. అవి ఏమనగా, ఇప్పుడు మనకు సైబర్ నేరము జరిగింది అని తెలిసిన వెంటనే మనము వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేసి ఏ, ఆ ఇన్ఫర్మేషన్ గురించి చెప్పాలి. వెంటనే వాళ్ళు ఆ అకౌంట్ను బ్లాక్ చేయడం జరుగుతుంది. మరియు ఎవరి అకౌంట్లోకి అయితే, ఏ బ్యాంకు అకౌంట్లోకి అయితే వెళ్ళినాయో ఆ బ్యాంకును కూడా వాళ్ళు హోల్డ్ చేసి ఆ అమౌంట్ను పుట్ ఆన్ హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ సైబర్ నేరాల గురించి ఆ, రోజువారీ విధులలో భాగంగా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ మారుమూల ప్రాంతాలు, మారుమూల పల్లెలు మరియు మారుమూల మండలాల్లో అనేక రూపాలలో ఈ సైబర్ మోసాలు జరుగుతున్నాయి. వాటిలో మనం చూసుకుంటే ప్రజలను ఈ జాబులు ఇప్పిస్తాము, ఓఎల్ఎక్స్ ఓఎల్ఎక్స్ లేదా ఇతర పోర్టల్లో జాబులు ఇప్పిస్తామనేసి ఈ ఎంప్లాయ్మెంట్ రూపంలో వ్యక్తులు వస్తారు. అదేవిధంగా మీకు గిఫ్ట్ వోచర్స్ ఇస్తాము అనే విధంగా కూడా వస్తారు. అదేవిధంగా జాబు సెలెక్ట్, మీరు జాబ్ సెలెక్ట్ అయ్యారు లేదా రిజిస్ట్రేషన్ ఫీజు లేకపోతే ఏదైనా ఇన్స్టిట్యూట్ ఫీజు, ఇంటర్వ్యూ ఫీజులు కడితే మీకు జాబ్స్ ఇప్పిస్తామని కూడా వస్తారు. ఆ వాళ్ళు వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ మరియు Aadhaar card details, PAN card details ఇవన్నీ అడుగుతారు. కాబట్టి మా అట్లాంటి సందర్భాలలో ప్రజలు వాళ్ళను ప్రశ్నలతో అడిగి, నువ్వు ఏ నువ్వు ఏ వ్యవస్థకు సంబంధించిన వ్యక్తివి, నువ్వు గవర్నమెంట్ జాబు నువ్వు ఎట్లా ఇప్పిస్తావు అనే క్వశ్చన్స్ వేస్తే వాళ్ళు వాళ్ళ వలలో మనం పడకుండా వాళ్ళ బారి నుండి కాపాడుకోవచ్చు. ప్రజలందరూ వాళ్ళని అడగాలి, నువ్వు ఇంటర్వ్యూ ఫీజు అంటున్నావు, ఇంటర్వ్యూ నువ్వు లీగల్గా ఎట్లా వచ్చినావు, ఏ ఇన్స్టిట్యూట్ నుంచి ఇంటర్వ్యూ వచ్చినావు, నువ్వు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ నుంచి ఇంటర్వ్యూకి వస్తున్నావా అన్నప్పుడు నేను గవర్నమెంట్ ఎగ్జామే రాయాలి, నాకు ఇంటర్వ్యూ ఎక్కడ ఎక్కడ ఇంటర్వ్యూ కాల్ అనేది ఎక్కడ వచ్చింది, నేను ప్రైవేట్ సెక్టార్లో కూడా నేను పోయేసి ఎక్కడ ఇంటర్వ్యూ రిటన్ టెస్ట్ రాయలేదు, నేను రిటన్ టెస్ట్ సెలెక్ట్ కాలేదు, సెలెక్ట్ కానప్పుడు నాకు నువ్వు ఇంటర్వ్యూ ఇప్పి ఇంటర్వ్యూ ఫీజు కడితే నేను డైరెక్ట్ జాబ్ ఇప్పిస్తా అని నువ్వు ఎట్లా చెప్పగలుగుతావు అనే విధంగా మనము అలాంటి వ్యక్తులను ప్రశ్నలతో అడిగితే వా వాళ్ళ బారిన మనం పడకుండా వాళ్ళని అక్కడనే మనం కట్టడి చేయొచ్చు.